హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. ఎలాంటి సింగినాదాలు లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే టమాటా పచ్చడి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు టమాటా నిల్వ పచ్చడి పెట్టుకుందికి మంచి సీజన్ అనమాట. ఎండలు కూడా పెరుగుతూ ఉంటాయి, టమాటాలు కూడా మంచి దొరుకుతాయి అనమాట ఇప్పుడు. అయితే మన ఛానల్లో చాలా రకాలైన టమాటా పచ్చళ్ళు పెట్టాను. దాంతోపాటు మన పాత పద్ధతి ఉంటుంది కదా, ఎండబెట్టిన టమాటా నిల్వ పచ్చడి. అది ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని లేకుండా ఎన్నాళ్ళైనా ఎన్ని సంవత్సరాలైనా బయటే ఉన్నా పాడవకుండా చాలా టేస్టీగా, అసలు బయట మార్కెట్లో కొనుక్కోవాలనుకున్న ఆ పచ్చడి ఎక్కడ దొరకదనమాట. అటువంటి పికిల్ పెట్టాను. అది పది లక్షల పైన వ్యూస్ ఉన్నాయి, చాలా మంచి పేరు వచ్చిందనమాట. సో వాటి లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఎండబెట్టిన టమాటా పచ్చడి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఈలోగా టమాటా పచ్చడిని మనం ఎంజాయ్ చేయాలంటే మంచి టమాటా పచ్చడితో వచ్చానండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా సింపుల్ పద్ధతి అనమాట. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక కేజీన్నర టమాటా పళ్ళు ఉప్పు నీళ్ళలో పది నిమిషాలు నానబెట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత పొడిగా తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా పొడిగా తుడిచి పెట్టుకోవడం వల్ల కొంచెం నిల్వ ఉంటుంది అనమాట, ఒక రెండు మూడు రోజుల పాటు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె నేను ఇక్కడ స్టీల్ కుక్కర్ పెట్టుకున్నానండి. కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఆవాలు, కొద్దిగా మెంతి గింజలు వేసుకున్నాను. ఇవి చిటపట్లాడిన తర్వాత ఇంగువ ఎక్కువగా వేసుకోవాలి. ఈ పచ్చడి మన ఎండబెట్టింది కాకుండా ఉడికించిన పచ్చడి, కానీ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో వెల్లుల్లిపాయలు కానీ ఏ మసాలాలు ఏం వేయం, ఈ ఇంగువ అనేది చాలా మంచి టేస్ట్ని తెస్తుందండి పచ్చడికి. ఆ తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుని సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టాను. ఇక్కడ మూతగా ప్లేట్ అన్నా పెట్టుకోవచ్చు, నేను కుక్కర్ మూత పెట్టేశాను. గ్యాస్ కట్టర్ విజిల్ ఏం పెట్టలేదండి, జస్ట్ మూత అలా పెట్టి ఉడికిస్తాను అనమాట. అయితే మనకి టమాటా పచ్చడి అనగానే పొడి కారం ఎక్కువగా వేసుకుంటాం కదా, ఇక్కడ పొడి కారం కాకుండా కొన్ని పచ్చిమిర్చి తీసి శుభ్రంగా కడిగి పొడిగా తుడుచుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకొని ఆ ముద్దని ఈ టమాటా పచ్చడి ఉడుకుతున్నది కదా వేసేయండి. ఇలా పచ్చిమిర్చి కారంతో టమాటా పచ్చడి చేసి చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. పొడి కారము కారమే, పచ్చిమిరపకాయ కూడా కారమే, కానీ ఈ రెండు కారాల్లోనే డిఫరెన్స్ వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ ముద్ద కూడా వేసిన తర్వాత శుభ్రంగా చక్కగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూస్తే బాగా ఉడికిపోయిందండి, కానీ ముక్కకు ముక్క నీరు నీరుగా ఉంది కనుక దీనికి పప్పు గుత్తితోటి కానీ లేదంటే ఇలా స్టీల్ గుత్తితో కానీ శుభ్రంగా మ్యాష్ చేసినట్టు చేయాలి. అంటే మనం మిక్సీ చేస్తే మొత్తం పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా పప్పు గుత్తి చేసామనుకోండి, చిన్న చిన్న ముక్కలు అక్కడక్కడ తగులుతూ ప్యూరీలా తయారవుతుంది అనమాట టమాటా పచ్చడి. అయితే ఈ పచ్చిమిర్చి కారంతో వేసిన టమాటా పచ్చడి అన్నంలోకి కాకుండా దోశల్లోకి కానీ ఇడ్లీలో కానీ కొంచెం లిక్విడ్ లాగా పలుచగా ఉండి కావాలని మీరు అనుకుంటే ఇక్కడ స్టవ్ కట్టేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒకే ఒక తిప్పు మిక్సీ చేసుకుని ఆ పచ్చడి కూడా బాగుంటుంది, చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను అన్నంలోకి చేసుకుంటున్నాను, కాస్త దగ్గరగా ఉడికించుకుంటున్నాను అనమాట. ఇందాక పోపులో కాస్త నూనె వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇలా దగ్గరగా ఉడికిస్తున్నప్పుడు మరి కాస్త నూనె కూడా వేసేసుకొని మూత తీసేసి ఉడికిస్తున్నాను. ఇలా దగ్గరగా ఉడికించుకుంటున్నాను చూసారా. ఇంకా ఈ కాస్త వాటర్ కూడా పోయినంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి దగ్గరగాను, అన్నంలో కలుపుకుదికి చాలా రుచిగా ఉంటుందండి.
ఇంకా మీకు కావాలంటే మరి కొంచెం నూనె వేసుకోవచ్చు. నేను ఇంకా వేయలేదు, ఇందాక వేసిన నూనె అనమాట. అసలు ఇందులో మనం ఏం వేసామండి, ఎంత సింపుల్గా ఉంది, కానీ ఈ పచ్చడి ఇంత అద్భుతమైన రుచి ఎలా వస్తుందంటే అక్కడ ఇంగువ, ఇక్కడ పచ్చిమిర్చి కారం అనమాట. ఈ రెండు వేస్తే చాలండి పచ్చడి ఎంత బాగుంటుందో. ఒక్కసారి మీరు వేడి వేడి అన్నంలో వేసుకొని చూడండి ఎంత టేస్ట్ బాగుంటుందోని. అయితే పచ్చిమిర్చి వేసాం కనుక ఎక్కువ రోజులు నిలవ ఉండదు. చూసారు కదండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, కానీ టేస్ట్ మాత్రం ఎంత అల్టిమేట్గా ఉంటుందంటే ఈ పచ్చిమిర్చి కారం ఆ ఇంగువతోటి టేస్ట్ అంతా వచ్చేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.